సర్వే జన సుఖినో భవంతు అని అంటాము. లోక సమస్త సుఖినో భవంతు అంటే అందరూ బాగుండాలి. సో అందరూ బాగుండాలంటే అన్ని ప్రాంతాల్లో కూడా వికేంద్రీకరణ అంటే డీసెంట్రలైజేషన్ బేసిస్ లో మనకి ఆఫీసెస్ రావాలి. అదేంటంటే రాయలసీమలో drone, renewable energies and manufacturing units and textile hub గా చేయబోతున్నారు. మరి కోస్తాంధ్రలో quantum valley, aqua, horticulture, petrochemicals and education, health and medical hub. And ఉత్తరాంధ్రకి వెళ్ళగానే మనకి data hub and I T, A I and food processing and electronic hub. అంటే మూడు ప్రదేశాలు కూడా మరి సమతుల్యంగా అభివృద్ధికి కంకణం కట్టుకున్నారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. కనుక మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ ప్రాంతాల విభేదాలు సృష్టించడం, లేదా పరిశ్రమలు వస్తే పారదోలటం, మీరు అసలు కాంట్రాక్టర్స్ ఏ విధంగా వస్తారు, మీరు ఏ విధంగా పనిచేస్తారని మీరు ఈ విధంగా ప్రతి కంపెనీ మీద మీరు అనవసరంగా మరి దానికి పారదోలటానికి కంకణం కట్టుకుంటే మీరు పదకొండు సీట్ల నుంచి ఒక సీటుకి పడిపోయే అవకాశం ఉంది. ఈ కొత్త కంపెనీస్ ఏమొచ్చినా కానీ వాటిని ఎట్లా పారదోలాలా, లేకపోతే ఏ విధంగా నాశనం చేయాలి రాష్ట్రాన్ని, రాష్ట్రాన్ని ఎలాగా అభివృద్ధిని దిగజార్చాలనేదే మీ యొక్క కంకణం కట్టుకుని ఉంటారు. మీరు చేస్తుంది మొన్నేమో కల్తీ మద్యం చేశారు. కల్తీ మద్యాన్ని సరఫరా చేసి ఈ కూటమి ప్రభుత్వం కల్తీ మద్యం చేస్తుంది అని నిరూపించడానికి జోగి బ్రదర్స్ ని దించారు. మరి డ్రగ్స్ దందా అంటే లోకేష్ గారు వైజాగ్ లో ఒక IT hub గా చేయడానికి ఆయన కృషి చేస్తుంటే మీరు చేస్తుంది ఏంటి? అక్కడ IT hub లేకుండా మత్తు రాజధానిగా చెయ్యాలి అనే ఉద్దేశంతో మీ యొక్క స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ పులగం కొండారెడ్డిని దించింది నిజం కాదా? ఆయన ఎల్ఎస్డి తర్వాత గంజాయి అమ్ముతూ సరఫరా చేస్తూ మరి లీగల్ టీమ్ కి దొరికిపోయారు. అంటే వాళ్ళు టార్గెటింగ్ కూడా యువతని, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ని హాస్టల్స్ లో ఎక్కువగా సరఫరా చేయటం అనేది ఇక్కడ మీరు గమనించాలి. అంటే ఏంటంటే ప్రతి ఒక్క పనిని కూడా మీ అకౌంట్ లో మంచిదైతే మీ అకౌంట్ లో వేసుకుంటారు, కానీ చెడుదైతే కూటమి ప్రభుత్వం మీద రుద్దుతారు.